ఆపరేటర్స్ యాజమాన్య తీరును
తమ శ్రమను దోపిడీ చేస్తూ తమ శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వడం లేదంటూ నిరసన బాట పట్టారు ప్రొక్లైన్ ఆపరేటర్ల సంఘం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పరిధి క్వారీల్లో పనిచేసే ప్రొక్లైన్ ఆపరేటర్లు యాజమాన్యాల తీరును వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు. చాలీ చాలని జీతాలు ఇస్తూ కాల వ్యవధి లేకుండా వెట్టి చాకరీ చేయిస్తున్నారంటూ తమకు 30,000 జీతంతో పాటు తమ న్యాయపరమైన డిమాండ్లను క్వారీ యాజమాన్యం పరిష్కరించే వరకు అన్ని క్వారీల్లో ఉన్న ఆపరేటర్లు విధులకు వెళ్లబోమంటూ అందరం ఒకే తాటిపై నిల్చుని సమ్మె తీవ్రతరం చేస్తామంటూ తెలుపుతున్నారు ఆపరేటర్ల సంఘం ప్రతినిధులు.
కనీసం వేతనం చెల్లించే వరకు డ్యూటీకి ఎవరు వేరే వాళ్ళు ఎవరికి డ్యూటీకి ఓకే. యాజమాన్యం మాత్రం ఆపరేటర్కి కనీస వేతనం ఎవరు చెల్లించట్లేదు, ఎటువంటి సేఫ్టీ పాటించట్లేదు, మనోవేదన గురి చేసేస్తున్నారు ఆపరేటర్లకి. ఎటువంటి యాక్సిడెంట్లు కానీ మెడికల్ కానీ ఏవైనా ఏమీ ఇవ్వట్లేదు. నెక్స్ట్ వీక్లీ ఆఫ్లు అయితే ఇవ్వట్లేదు. 8 అవర్స్ డ్యూటీ కాకుండా 12 అవర్స్ డ్యూటీ చేపిస్తున్నారు. మా శ్రమనైతే దోచుకుంటున్నారు. ఇది మేమే కానీ ఆపరేటర్లు అంటే ఇదివరకు డ్యూటీ చేసిన ఆపరేటర్లు మాకు శాలరీ చాలవు అని చెప్తుంటే వాళ్ళు మమ్మల్ని కాదని ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, రాజస్థాన్ ఆపరేటర్లు తెచ్చేసుకుంటున్నారు. ఇప్పుడు మా లోకల్గా ఉన్న పరిస్థితి ఏంటంటే మేము ఆల్రెడీ లోకల్గా 50 ఆపరేటర్స్ అయితే ఖాళీగా ఉన్నాం. మేము ఇక్కడ లోకల్లో వర్క్ నేర్చుకొని మా పిల్లల్ని వదిలేసుకొని మేము అదర్ స్టేట్ వెళ్ళాలనుకుంటే మాకు ఇంటికాడ కూడా జరగట్లేదు. అది మా డిమాండ్. మా చుట్టుపక్కల అయితే 50 క్వారీలు ఉన్నాయి. ఆపరేటర్లు అందరూ మాకు మా డిమాండ్స్ మాకు వాళ్ళు తీర్చే వరకు మేమైతే సమ్మెలో పాల్గొంటాం. ఎవరు డ్యూటీలకి వెళ్ళము, వెళ్ళనివ్వము, వెళ్ళము. మా ప్రాబ్లం ఆల్రెడీ 150 మెంబర్స్.
150 మంది ఆపరేటర్స్ ఉన్నారు. 150 మంది ఆపరేటర్స్ ఉన్నారు. ఈ 150 మంది కూడా సమ్మెలో పాల్గొంటున్నారు. ఈవేళ నుండి సమ్మె స్టార్ట్ అవుతుంది. దయచేసి అదే ఇప్పుడు కూడా కలెక్టర్
అంటే మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ప్రజెంట్
మాకైతే లోకల్ ఆపరేటర్స్కి మస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. వీక్లీ ఆఫ్లు అయితే ఇవ్వాలి. 8 to 5, 8 hours duty, 12 hours duty అంటే మేము చేయలేము. మా నడ్లు ఇరిగిపోతున్నాయి. మేము ఫ్యామిలీ కూడా సంసారం కూడా పనికి రావట్లేదు.
క్వారీ ఫీల్డ్లో 8 అవర్స్ చేయడం కష్టం అవుతుంది,
మేము సంసారానికి కూడా పనికి రావట్లేదు. ఒక కంపెనీ వాళ్ళు 18,000, 20,000, 25-30 సంవత్సరాలు సీనియర్ ఆపరేటర్లు కూడా 18,000, 20,000 ఇచ్చేసుకుంటే ఇప్పుడు అంత నిత్యావసర సరుకులు అంతా అయితే రేట్లు అంతా పెరిగిపోయాయి.
పెరిగిపోతున్నాయి.
కనుక మేమైతే మా ఫ్యామిలీని అయితే పోషించుకోలేక రోడ్ల మీద పడవలసి వస్తుంది. మాకున్న డ్యూటీ మమ్మల్ని తీసేసి అదర్ స్టేట్ వాళ్ళని వేసేసుకుంటే మా పరిస్థితి ఏంటి?
బీహార్, రాజస్థాన్ వాళ్ళు పెట్టుకుంటున్నారు.
మేము లోకల్లో నేర్చేసుకొని ఇట్లా ఇక్కడ ఏ చుట్టుపక్కల ఏరియా కోరీలు అయితే ఎక్కువ రాజస్థాన్ కోరీలు అవుతున్నాయి. వాళ్ళైతే అదర్ స్టేట్ నుంచి తెప్పించుకుంటున్నారు. వాళ్ళకి 12 అవర్స్ డ్యూటీ చేపిస్తున్నారు. మేమైతే 8 అవర్స్ కంటే ఎక్కువ డ్యూటీ అయితే మేము చేయలేం. మాకు ప్రధాన డిమాండ్స్ ఏంటంటే మాకు లోకల్గా ప్రిఫరెన్స్ ఆపరేటర్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి first of all. Next 8 hours duty ఇవ్వాలి. 8 అవర్స్ డ్యూటీ కంటే ఎక్స్ట్రా చేయాలనుకుంటే ఓటీ అమౌంట్ అయితే మాకు ఇవ్వాలి. నెక్స్ట్ వీక్లీ ఆఫ్లు ఇవ్వాలి.
పిఎఫ్ కటింగ్ అవ్వట్లేదు.
పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ అవ్వాలి. నెక్స్ట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి.
క్యాండిడేట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి.
క్యాండిడేట్ ఇన్సూరెన్స్ ప్రతి వ్యక్తికి కనీస వేతనం 30,000 అయితే ఇవ్వాలి, ఆల్రెడీ 25-30 సంవత్సరాలు సీనియర్ ఆపరేటర్లు కూడా ఉన్నారు.
చెల్లించాలి.
వీళ్ళకి 12 అవర్స్ డ్యూటీ చేయమంటే వాళ్ళు నడ్డి ఇరిగిపోయి ఫ్యామిలీ కింద అంటే ఫ్యామిలీకి సంసారానికి కూడా వాళ్ళు పనికిరాని స్థితిలో అయితే ఉన్నారు.
సేఫ్టీ పర్పస్ కూడా లేకుండా అవుతుంది.
సేఫ్టీ ఎవరికి ఆపరేటర్లు కూడా సేఫ్టీ లేదు.
సేఫ్టీ లేకుండా ఒక యాజమాన్యం పని చేపిస్తుంది.
మా సమస్యలు పరిష్కరించే వరకు మేమైతే సమ్మెలో పాల్గొంటాం.